ఆయన రావట్లేదు. అందుకనే
ఓకే అండి, ఓకే అండి, ఓకే.
ఏదైతే ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఏర్పాటులో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ఏ వ్యక్తి పేరు చెప్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెన్నులో దడ పుడుతుందో, ఆరడుగుల బుల్లెట్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు మూడు పార్టీల కార్యకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడే కాదు, ఈ రాష్ట్రం ఒక విధ్వంసకరమైనటువంటి నాయకుడి చేతిలో పడిపోయి రాష్ట్రం సర్వనాశనం అయిపోతున్నటువంటి సందర్భంలో ఆ పార్టీని, ఆ వ్యక్తిని గద్దె దించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలని కలిపి కూటమిగా ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఆవేళ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఈవేళ రాష్ట్రంలో భవిష్యత్తుపై ప్రజలకు ఆశ కలిగింది అనేటువంటి విషయం వాస్తవం.
గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి నుండి రాష్ట్ర రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిలిపోయినటువంటి ఈ రాష్ట్రం మరి ఈవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కారణంగా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ ఈ రాష్ట్రం నుండి ప్రజలు వలస వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల నుండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుపై ప్రజలకు తిరిగి ఆశ కలిగింది అంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయం మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి పవన్ కళ్యాణ్ గారి వేడుకలు మనం ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఈ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆయన సేవలు ఎప్పుడు కావాలి. ఆయన యొక్క ఆలోచన విధానం భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి అవసరం. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. రాబోయేటువంటి రోజుల్లో మరింత చురుగ్గా రాజకీయాల్లో పాల్గొనాలి. ఇవాళ పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన రాష్ట్రంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులను తీసుకుంటున్నటువంటి వ్యక్తి. మరి భగవంతుడు ఆయనకి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మరి నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తరపున భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను.